ఈ దీపావళి బాక్స్ ఆఫీస్ దగ్గర అదిరిపోయే సినిమాలు రిలీజ్ అయ్యి ఆడియన్స్ని ఎంటర్టైన్మెంట్ చేశాయి. దీపావళి సీజన్లో అందరికంటే ముందుగా రిలీజ్ అయిన సినిమా మిత్రమండలి. ఫన్ ఉంటే చాలు కలెక్షన్స్ వస్తాయి అనుకున్నారు, కానీ రిజల్ట్ మారిపోయి ఆడియన్స్ అయితే షాక్ ఇచ్చారు. ఈ సినిమాకి యావరేజ్ టాక్ అయితే వచ్చింది. సిద్ధు జొన్నలగడ్డ తెలుసు కదా, ప్రదీప్ రంగనాథ్ డ్యూడ్ సినిమా మంచి బాజ్నైతే క్రియేట్ చేసుకుంది. తెలుసు కదా మూవీ నాలుగు రోజుల్లోనే పదహారు కోట్ల మూడు లక్షల కలెక్షన్స్ అయితే సాధించి సర్ప్రైజ్ చేసింది తెలుసు కదా మూవీ. దీపావళి సీజన్లో తెలుగు హీరోలకు పోటీగా దిగాడు ప్రదీప్ రంగనాథ్. మైత్రి బ్యానర్పై డ్యూడ్ సినిమా మంచి కలెక్షన్స్తో దూసుకుపోయింది. రిలీజ్ అయిన నాలుగు రోజుల్లోనే ఎనభై మూడు కోట్లయితే సాధించింది. కే ర్యాంప్తో కిరణ్ అబ్బవరం రిలీజ్ అయిన మూడు రోజుల్లోనే పదిహేడు పాయింట్ ఐదు కోట్లతో బ్రేక్ ఈవెన్ సాధించి హౌస్ఫుల్తో రన్ అవుతుంది. మరి ఈ నాలుగు సినిమాల్లో మీకే సినిమా నచ్చిందో కామెంట్ చేయండి.